హాయ్ అండి, నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. మా పెద్దబాబు మా డాడీ వాళ్ళైతే ఐదుగురు, అందరికన్నా పెద్దమ్మ పెద్ద పెద్ద బాబు మా పెద్దమ్మ. ఇక్కడికైతే వచ్చిన నేను. ఇంకా వెళ్తున్నామా. పెద్దమ్మ వాళ్ళైతే ఇప్పుడే ఇల్లు అయితే కట్టుకుంటున్నారు, స్టార్ట్ చేసిర్రు. ఇంకా క్లోజ్ కూడా అయిపోవచ్చింది. మళ్ళీ రావాలి, ఇంకా మళ్ళీ మేము వచ్చేది ఉంటుంది. హాయ్ చెప్పు బాబు ఒకసారి. హాయ్ అను చెప్పు పెద్దమ్మ. ఇంకా మేమైతే వెళ్ళాలి. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ. మా డాడీ వాళ్ళు ఫైవ్ మెంబర్స్. ఇంకా మా పెద్దబాబు వాళ్ళ మా మా గ్యాంగ్ అయితే చాలా పెద్దది అన్నట్టు. మా అన్నయ్య వాళ్ళు, మా అక్కలు అందరికన్నా మా డాడీ చిన్న. మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు అక్కల వాటిలలో అందరికన్నా నేనే చిన్న. అందరికన్నా నేను చిన్న ముద్దుల చెల్లెలని అన్నట్టు. నన్ను అయితే అందరు చాలా బాగా చూసుకుంటారు. ఈరోజు అయితే ఇక్కడికి నేను నా కూతురు ఇద్దరం అయితే వచ్చినాము. ఇంకా మేమైతే వెళ్ళాలి. రేపు మా చిన్నికి స్కూల్ ఉంది కదా, అందుకోసమని అయితే బయలుదేరుతున్నాము. ఓకే, మరి ఇది మా ఫ్యామిలీ అయితే. ఒకసారి మీ అందరికీ మా ఫ్యామిలీ అందరిని అయితే తప్పకుండా చూపిస్తా, అందరికీ షేర్ చేస్తా నేను. ప్రజెంట్ అయితే మా పెద్ద పెద్ద బాబు మా పెద్దమ్మని అయితే చూపిస్తున్నా. ఓకే, మరి ఇంకా మేమైతే వెళ్తాం. బాయ్.